3,97,000 కోట్ల ఒప్పందాలు ఒకటే రోజు ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్లో. సో డిసెంబర్ 8న గ్లోబల్ సమ్మిట్ స్టార్ట్ అయింది మన తెలంగాణలో ఫ్యూచర్ సిటీలో. దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఫస్ట్ టైం తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున గ్లోబల్ సమ్మిట్ని నిర్వహిస్తున్నారు. సో దానికి సంబంధించి డిసెంబర్ 8 సోమవారం రోజున ఏమేమి జరిగింది అనేది సో టోటల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచే ఇక్కడికి అందరూ రావడం స్టార్ట్ అయింది. ముఖ్యంగా మినిస్టర్స్, సీఎం రేవంత్ రెడ్డితో పాటు మినిస్టర్స్ అందరూ కూడా దగ్గర ఉండి ఇక్కడ ఉండే అన్ని పనులను చూసుకున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా పకడ్బందీగా చేశారు. అండ్ సెక్యూరిటీ వైజ్గా చూసుకున్నా సరే పోలీసులు కూడా చాలా పకడ్బందీగా ఇక్కడ టోటల్గా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి అందరం రావడం జరిగింది. అండ్ సీఎం రేవంత్ రెడ్డితో పాటు హీరో నాగార్జున కూడా వచ్చారు. సో దీంతో పాటు ఈ టోటల్గా ఈ గ్లోబల్ సమ్మిట్లో మూడు స్టేజెస్, మెయిన్గా మూడు స్టేజెస్ అయితే ఉన్నాయి. సో ఈ మూడిట్లో మూడు ప్లీనరీలు జరుగుతూ ఉన్నాయన్నమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అండ్ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. Trump Media and Technical Group Director Eric Swider కూడా మాట్లాడడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరిగింది. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించిన డిస్కషన్స్ జరిగాయి. అండ్ నెక్స్ట్ 10 ఇయర్స్లో నెక్స్ట్ 2047 వరకు $3 ట్రిలియన్ ఎకానమీగా ఎదగాలంటే ఏమేం చెయ్యాలి అనే దాని గురించి కూడా డిస్కషన్స్, డిబేట్స్ జరిగాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా దాదాపుగా 3,97,500 crores ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన ఒప్పందాలు అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ ఫస్ట్ డే రోజున జరిగాయి. And evening and night, so night 9 o'clock gala డిన్నర్తో, musical డిన్నర్తో so first రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఫస్ట్ రోజున మొత్తంగా చూసుకుంటే మనకు వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని చూసుకుంటే 3,97,500 కోట్ల ఒప్పందాలు అయితే జరిగాయి. సో తెలంగాణ రైజింగ్ అన్స్టాపబుల్ సో అన్నట్టుగానే ఈ మన గ్లోబల్ సమ్మిట్ అయితే చాలా ప్రతిష్టాత్మకంగా జరిగింది. అండ్ ఈ 3,97,000 కోట్లలో ఎవరెవరు ఇన్వెస్ట్మెంట్ చేశారు అనేది కంపెనీతో సహా ఒకసారి చూద్దాము. మెయిన్గా చూసుకుంటే Trump Media and Technical Group Director Eric Swider ఆయన స్టేజ్ మీద ఆయనే దీని గురించి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ 10 ఇయర్స్లో 10 లక్షల కోట్లు ఈ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాము అని స్వయంగా ఆయన స్టేజ్ మీద అనౌన్స్ చేశారు. దీంట్లో ప్రజెంట్గా 41,000 కోట్లతో ఆల్రెడీ సో వర్క్స్ స్టార్ట్ చేస్తున్నామని కూడా ఆయన అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అండ్ దాంతోపాటు చాలా సంస్థలు కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాయి. ముఖ్యంగా విద్యుత్ అండ్ బయోగ్యాస్ రంగాల్లో కూడా చాలా వరకు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. AM Green India Private Limited, SLR Surabhi Power Private Limited, Atirath Holdings India Limited, Shri Suras Industrial Limited, Solanix Power Private Limited, Hygenco Green Energies Private Limited and AMR India Private Limited, United Telecoms Limited. So ఇలా ఈ కంపెనీస్ అన్ని విద్యుత్ అండ్ బయోగ్యాస్ రంగాల్లో కలిపే దాదాపుగా 50,000 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్స్ అయితే వీళ్ళు చేయడం జరిగింది. And deep tech, future city and core ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి 1 లక్ష కోట్లతో వీళ్ళైతే ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. Deep tech and future city and core and renewable ఎనర్జీకి సంబంధించి ఈవ్రెన్ యాక్సెస్ ఎనర్జీ అనే సంస్థ 31,000 కోట్లతో ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ 8,000 కోట్లు ఇన్వెస్ట్ చేయబోతుంది. ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్కి సంబంధించి 19,000 కోట్ల 350 కోట్లు. అండ్ ఏరోస్పేస్ డిఫెన్స్కి సంబంధించి జిఎంఆర్ గ్రూప్ ఏరోస్పేస్ సంస్థ 15,000 కోట్లు, అపోలో మైక్రో సిస్టమ్స్ 1,500 కోట్లు, సోలార్ ఏరోస్పేస్ డిఫెన్స్ 1,500 కోట్లు, అండ్ ఎంపీఎల్ లాజిస్టిక్స్ 700 కోట్లు, టీవీఎస్ ఐఎల్పి 200 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. అండ్ కోర్ ఇండస్ట్రీ ఏరియాలో చూసుకున్నట్లయితే సాహిటెక్ ఇండియా డిస్ట్రిబ్యూషన్ హైడ్రోజన్ టెక్నాలజీకి సంబంధించి 1,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. కృష్ణా పవర్ యూటిలిటీస్ 5,000 కోట్లు, అల్ట్రా బ్రైట్ సిమెంట్స్, రైన్ సిమెంట్స్ 2,000 కోట్లు, సీతారాం స్పిన్నర్స్ ఇంటిగ్రేటెడ్ టెక్స్టైల్ 3,000 కోట్లు, సోలాపూర్ తెలంగాణ టెక్స్టైల్ అసోసియేషన్ జీనియస్ ఫిల్టర్స్ 960 కోట్లు. హైడ్రోజన్ టెక్ విస్తరణలో రెన్యూస్ mid west, Akshat green tech electronics 7,000 కోట్లు. సో ఇలా టోటల్గా చూసుకున్నట్లయితే మొత్తంగా 3,97,500 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి మనకు ఎంఓఎస్ అయితే రావడం జరిగింది. అయితే కొంతమంది కింద వీడియోస్ కింద కామెంట్స్ కూడా చేస్తున్నారు, ఎంఓఎస్ అయినంత మాత్రాన ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినట్టు కాదు అని కూడా అంటున్నారు. అయితే పాసిబిలిటీ ఉంది. బట్ ఇక్కడ ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ గవర్నమెంట్ అనేది 14,000 ఎకరాల్లో ఫేజ్ 1లో మనకు ఫ్యూచర్ సిటీకి సంబంధించి వర్క్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ 14,000 ఎకరాలు గవర్నమెంట్ దగ్గర ఉంది. అక్కడ జోన్స్గా డివైడ్ చేసి అండ్ ఇండస్ట్రీస్కి అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎక్కడైతే ల్యాండ్ అనేది ఉందో, ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉంటుందో ఆటోమేటిక్గా అక్కడ కంపెనీస్ రావడానికి అవకాశం ఉంటుంది, కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే ఒప్పందాలు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా 99% ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశమే ఉంది. సో అండ్ దీంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కూడా నిన్న మార్నింగ్ నేను చెప్పాను, తెలంగాణని 3 జోన్లుగా క్యూర్, ప్యూర్ అండ్ రేర్గా డివైడ్ చేయబోతున్నారని. సో దాని గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అండ్ దాంతోపాటు చైనాలో గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ అనే ఒక ప్రాంతం ఉంటుంది. చైనాలోని అన్ని ప్రాంతాలతో కంపేర్ చేస్తే ఈ గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ అనే ప్రాంతము చాలా ఫాస్ట్గా గ్రో అయింది. సో హైదరాబాద్ కూడా, తెలంగాణ కూడా మన ఇండియాలో అలాగే ఫాస్ట్గా డెవలప్ అయ్యేలాగా 2047 వరకు $3 ట్రిలియన్ ఎకానమీగా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి సో అలా ఫాస్ట్గా ఎదగడానికి ఈ గ్వాంగ్ డాంగ్ ప్రావిన్స్నే మనం ఆదర్శంగా తీసుకుంటున్నామని ఆయన చెప్పారు. సో అది ఎలాగైతే ఫాస్ట్గా గ్రో అయిందో తెలంగాణ కూడా, హైదరాబాద్ కూడా మన దేశంలో అలాగే 2047 వరకు $3 ట్రిలియన్ ఎకానమీ చేరుకుంటాము అని చెప్పడం జరిగింది. అండ్ 2034 వరకు ఫస్ట్ $1 ట్రిలియన్ ఎకానమీగా ఎదగాలి, 2047 వరకు $3 ట్రిలియన్ ఎకానమీగా ఎదగాలి అనేది అయితే ఆయన చెప్పడం జరిగింది. అండ్ సో మొత్తంగా ఏమేం జరిగింది ఫస్ట్ రోజు అంటే క్లుప్తంగా ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు అసలు ఈ ఫ్యూచర్ సిటీలో ఇందాకే చెప్పాను కదా, దాదాపుగా 3 స్టేజెస్ ఉన్నాయి. అండ్ దీంతో పాటు ఒక స్టాల్స్ 25 స్టాల్స్తో కూడిన ఒక ఎక్స్పోను కూడా దీనిలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఎక్స్పోలో కూడా మనకు చాలా చాలా స్టాల్స్, మెయిన్గా వచ్చేసి రోబోటిక్స్కి సంబంధించిన స్టాల్స్ చాలా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. స్వయంగా కొన్ని రోబోస్ నడుచుకుంటూ వచ్చి హాయ్ చెప్పడం లాంటివి. సో ఇట్లా వీటితో కూడిన 25 స్టాల్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలా అంటే చాలా పెద్ద ఎత్తున చేశారు. మనకు ఎలాగో డిసెంబర్ 10th నుంచి అలో ఉంటుంది కాబట్టి కామన్ పీపుల్ అందరూ కూడా విజిట్ చేయొచ్చు. సో అవన్నీ చూడొచ్చు. అండ్ మెయిన్గా డిజిటల్ తెరలు కూడా చాలా వరకు ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేశారు. డిజిటల్ టన్నెల్, డిజిటల్ సొరంగం నుంచి లోపలికి వెళ్ళడం. సో ఇలా చాలా పెద్ద ఎత్తున చాలా అడ్వాన్స్డ్గానే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ సెకండ్ డే డిసెంబర్ 9th మంగళవారము సెకండ్ డే. అండ్ అఫీషియల్గా ఈ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఇదే లాస్ట్ డే కాబట్టి సో ఈ రోజునే మనకు 2047 విజన్ డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేస్తారు ఇవాళే. సో అది వచ్చిన తర్వాత టోటల్గా 2047 వరకు ఎలాంటి ప్రణాళిక ఉందనేది మనం క్లియర్గా దానిలో ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. సో టోటల్గా మొత్తంగా చూసుకున్నట్లయితే డిసెంబర్ 8th first రోజు గ్లోబల్ సమ్మిట్లో చూసుకున్నట్లయితే 3,97,500 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ అయితే వాటికి సంబంధించిన ఎంఓఎస్ అయితే జరగడం జరిగింది. సో ఫ్యూచర్ సిటీ అనేది ఎలా ఉండబోతుంది అనేది ఈ ఇన్వెస్ట్మెంట్స్, ఈ గ్లోబల్ సమ్మిట్ దీన్ని ఒకసారి మనం చూస్తేనే మనకు అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది హైదరాబాద్లో, తెలంగాణలో. సో ఫ్యూచర్ సిటీలో ఇది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కరెక్ట్ టైము. ఎందుకంటే ఒక్కసారి ఈ గ్లోబల్ సమ్మిట్ అయిపోయిన తర్వాత ల్యాండ్ రేట్స్ అనేవి చాలా పెరుగుతాయి. గ్లోబల్ సిటీలో ఈ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకు మనం ఒక మంచి ప్రాజెక్ట్ అయితే ఇస్తున్నాము. హైవే ఫేసింగ్తో జస్ట్ ₹15,000 పర్ స్క్వేర్ యార్డ్తో ఈ ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాకి దగ్గరగా ఉండేటటువంటి వెంచర్లోనే డిటీసీపీ రెరా మనం అయితే ఇస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో డిసెంబర్ 9th next రేపు కూడా ఏం జరుగుతుంది అనేది మళ్ళీ ఒక టోటల్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా ఇన్ఫర్మేషన్ చెప్పుండకపోవచ్చు, కొంత ఇన్ఫర్మేషన్ కూడా. సో దాని గురించి కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అవసరం ఉంది అని అనుకున్న వాళ్ళందరికీ ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.